కరుణయా మార్తాండవంశేయయో కౌసల్యా నిజగర్భ సంభవభృతే జన్మస్య దాధారణే. లక్ష్మీనారాయణ చింతన సావ కళ్యాణం కమనీయ కోమలకరే రాత్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురుం విప్రాశిషానుగ్రహం బాహో కంకణ బంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాధిదామంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. లక్ష్మీశో భువనత్రయో నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవంశేయయో కౌసల్యా నిజనం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కృష్ణ భీమరా ప్రయాగ విరజ వేత్రావతిత్యాదయో సద్య శ్రీ హరిపాద పంకజ భువ కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం నక్షత్రాణి నవం నవం నరవర నక్షత్రనాథోన్ముఖ నందం నందకానందననం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. విద్యుద్ధామ సమప్రభ మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభికరభానికేతవ్యస్తాభిరాసేవితాం హస్తై చక్రగదాసుకేత విశికాం చాపం గుణం తర్జినీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కృష్ణ భీమరతి చ ఫల్గుతరయు శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా ప్రయాగ విరజ వేత్రావతిత్యాదయో సద్య శ్రీహరిపాద పంకజ భువ కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ముగ్గురు అర్చకులు కూడా ఆ ముగ్గురు కలిసి ముగ్గురికి పెట్టేటువంటి జీలకర్ర బెల్లాన్ని చూపిస్తున్నారు. ఆ ముగ్గురికి పెట్టే జీలకర్ర బెల్లాన్ని రెండు అరిచేతులు ఇలా పైకెత్తి పెట్టండి. నా మంత్రం అయ్యేంత వరకు కూడా అట్లే పట్టుకోవాలి అందరూ కూడా. ఓం దష్టాధ్యాత్మానాం ద్విజగురు దైవత్యానాం సమస్త జగదారా మహామండుక కూర్మ యజ్ఞవరాహ శేషపద్మినీనాం
నిర్మాణం చేస్తాము. ఇది నిజంగా ఇలా కోరుట్లకు ఒక వరప్రదాయని. ఎందుకంటే నైరుతి దిశలో మన ఇంట్లో ఇల్లు కట్టుకున్నా కానీ ట్యాంకు నైరుతి దిశలో బరువు పెడతాం కదా, శుభం కదా. మరి నైరుతి దిశలో అయ్యప్ప స్వామి అభయహస్తంతో కోరుట్ల పట్టణాన్ని నిండుగా ఆశీర్వదిస్తున్నాడు 24 గంటలు కూడా. మరి ఇట్లాంటి దేవాలయంలో శివాలయం కట్టాలని నిర్మాణం చేసుకోవాలి అనుకున్నాం. శివాలయం అనేది ప్రతి వ్యక్తి శాస్త్ర ప్రకారం జీవితం ఉంటే సాధ్యమైతే ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేయాలని ఉన్నది మన హిందూ శాస్త్రాల ప్రకారం. ప్రతి వ్యక్తి ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేయాలి. మరి ఇంతటి అద్భుతమైన అవకాశం వస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగం అంటే 12. భూమారెడ్డి గారు మీరు కొంచెం వినాలి బాబు. 12 లింగాల్ని ప్రతిష్ఠ చేస్తున్నాము. ఒక్కొక్క ఇండివిజువల్ ఎప్పుడైతే అష్టలక్ష్మి టెంపుల్లో చుట్టూ దేవాలయం లేదా అదే ప్రకారంగా మధ్యలో పెద్దది లింగము, చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగం అంటే ఉపాలయాలు మన పైన అయ్యప్ప స్వామి దేవాలయం, అష్టలక్ష్మి టెంపుల్లో లక్ష్మీ దేవాలయం, ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క ఆలయం ఉంటుంది. అయితే అది ఎక్కువైనా తక్కువైనా ఒక 5 లక్షల రూపాయలు మేము నిర్ణయం చేస్తాము ఒక్క ఆలయానికి. ఆ లింగ ప్రతిష్ట కూడా ఎవరైతే దాత ఉంటారో వాళ్ళతో ప్రతిష్ట చేయడం జరుగుతుంది. అది జీవితంలో ఒక శివాలయాన్ని ప్రతిష్ట, శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం అనేది గొప్ప అవకాశము. మరి ఇట్లాంటి అవకాశాన్ని జారవించుకోవద్దు. ఒకవేళ 5 లక్షల రూపాయల లింగము గుడి వాళ్ళ పేరు మీద ఉంటుంది. సాధ్యం కాకపోతే ఇద్దరు కలిసి అయినా ఇవ్వచ్చు ఒక గుడికి, అంటే ఇద్దరి పేరు మీద వాళ్ళ పేరు ఉంటుంది. భార్యాభర్తలకు ఒకసారి అన్నదమ్ములు కానీ ఇంకెవరు ఫ్రెండ్స్ కానీ ఇద్దరు కలిసి కూడా ఒక ఆలయానికి ఇచ్చే అవకాశం ఉంది. 12 జ్యోతిర్లింగాలు వారి పేరు మీద వారు కూర్చుండి వారు స్వయంగా వారి చేతుల మీదకి వెళ్ళి అది ప్రతిష్ఠ చేయించడం జరుగుతుంది. మరి నాగరాజు గారు ఒక ఆలయాన్ని ఒప్పుకున్నారు. ఇంకా ఎవరైనా ఉన్నట్టే సభాముఖంగా ప్రకటించండి. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను కూడా ఒక ఆలయాన్ని తీసుకుంటున్నాను. స్వామి శరణం. 5 lakhs.